యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? సత్యము గడప దాటే కంటే ముందుగా అబద్ధము ఊరంతా తిరిగి వచ్చేస్తుందంట. ఈరోజు మన జీవితాల్లో ఆ సత్యమైన దేవుణ్ణి తెలుసుకునే దానికంటే ముందు అసత్యమైనవి మన వరకు వచ్చేస్తున్నాయి. కాబట్టి సత్యమును బట్టి పరిశుద్ధ దేవుడైన యెహోవాను నిజముగా ఆశ్రయించే విధంగా మన జీవితాలు ఉండాలి అని అంటే దేనికి కూడా భయపడకుండా మనం జీవించాలి. ఇంత ఆత్మీయ ధైర్యం మన జీవితాల్లో రావాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన Mr and Mrs K Bhaskar Rao గారు మరియు జ్ఞాన సుందరమ్మ గారు, వారు హేనగర్ బాపట్ల డిస్టిక్ వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి భాస్కర్ రావు గారిని, జ్ఞాన సుందరమ్మ గారిని తీసుకొని వస్తున్నాం తండ్రి. వారిని మీరు దీవించి ఆశీర్వదించి వారికి ఇచ్చిన సంతానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ప్రభా, కుమార్తె మెర్సీ సారా, అల్లుడు శామ్యూల్ గారి కొరకే, మరొక కుమార్తె షారోన్ రాణి, అల్లుడు షాలెం రాజు గారి కొరకే, మరొక కుమార్తె రవి ఎవాంజలిన్, అల్లుడు సుధీర్ గారి కొరకే, కుమారుడు శామ్యూల్ బెన్నీ, కోడలు సూర్యకళ గారి కొరకే, వీరందరి కొరకే, వీరి కుటుంబాల కొరకే ప్రార్థిస్తున్నాం తండ్రి. వీరి ఈ కుటుంబాన్ని మీరు ప్రేరేపించి చేయించిన సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ఈరోజు ఒక్క ఆత్మైన రక్షణ పొంది, ఒక్క ఆత్మైన దేవుని యొక్క సత్యాన్ని తెలుసుకొని ఎవరికి కూడా భయపడకుండా, ప్రాముఖ్యంగా అసత్యానికి భయపడకుండా జీవించే ఆత్మీయ అనుభవంలోకి నడిపించే అవకాశాన్ని అనుగ్రహించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. ప్రభా, భాస్కర్ రావు గారికి, జ్ఞానసుందరమ్మ గారికి, ఈరోజు ఈ వాక్యం వింటున్న వారికి, ఈరోజు ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, సత్యమును బట్టి పరిశుద్ధ దేవుడైన యెహోవాను నిజముగా ఆశ్రయించెదరు. యెషయా గ్రంథం 10వ అధ్యాయం 20వ వచనం ఆజ్ఞ, వానికి భయపడకుము. యెషయా గ్రంథం 10వ అధ్యాయం 24వ వచనం, ఒక ఆలోచన విత్తుతే మీరు ఒక క్రియ పొందుతారు, ఒక చర్యను విత్తుతే మీరు ఒక పాత్రను పొందుతారు, ఒక పాత్రను విత్తుతే మీరు ఒక విధిని పొందుతారు. Sow a thought and you reap an action, sow an action and you reap a character, sow a character and you reap a destiny. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం మా జీవితాల్లో స్వతంత్రించుకొని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించుమని ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈరోజు ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, కుటుంబానికి, భాస్కర్రావు గారిని, జ్ఞానసుందరమ్మ గారిని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
నిర్గమకాండము 19వ అధ్యాయం నుంచి చెప్తున్నాను. మొట్టమొదటిగా దేవుని సన్నిధి, నెంబర్ 1 దేవుని సన్నిధి. నెంబర్ 2 రెండవదిగా దానికి పేరు పెడతాను దేవుని కాపుదల. దేవుని కాపుదల, గాడ్స్ ప్రెజెన్స్ నెంబర్ 1, దేవుని సన్నిధి. రెండవదిగా దేవుని కాపుదల. ఆ గద్దలు రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మల్ని 4వ వచనము ఏ రీతిగా చేర్చుకుంటున్నో ఆ రీతిగా మీరు చూచితిరి కదు. గాడ్స్ ప్రొటెక్షన్, దేవుడు ఆయన మిమ్మల్ని కాపాడే దేవుడు. కీర్తన చూడండి, కీర్తన 121వ కీర్తన మొదటి వచనము. ఎక్కడ కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును అనగా యెహోవా యొద్దనే నాకు సహాయము. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈ రాత్రి దేవుని సన్నిధిలో సమయం గడపాలని తీర్మానం చేసుకున్న నీవు, దేవుడు నిన్ను కాపాడే దేవుడు. నీ కష్టకాలంలో నువ్వు మొరపెట్టగా నీకు సహాయము ఎక్కడి నుంచి వచ్చును అనగా ఆయన యెహోవా దగ్గర నుంచి వచ్చును. ఆకాశమును భూలోకమును సృజించిన యెహోవా దగ్గర నుంచి ఆయన వచ్చును. కీర్తనకారుడు అంటున్నాడు, నువ్వు కష్టకాలంలో నువ్వు నాకు మొరపెట్టగా నేను ఉత్తరమిచ్చి నీకున్న భయములన్నిటిలో నుంచి నేను నిన్ను తొలగించేదను. I will remove, when you come to me, when you cast your fears, I will remove all your fears. నీ భయములన్నిటిని తొలగించే దేవుడు, నీకు ఉత్తరం ఇచ్చే దేవుడు. ఆయన ఆకాశమును భూలోకమును సృజించిన దేవుని దగ్గర నుంచి నువ్వు అనుకుంటున్నావు, నా కష్టకాలంలో నన్ను కాపాడేవారు ఎవరున్నారు, నాకు ఈ దుఃఖ సమయంలో నన్ను కాపాడేవారు ఎవరున్నారు, నా వివాహంలో ఉన్న ఈ కష్టంలో నాకు జవాబిచ్చేవారు ఎవరున్నారు, నన్ను అర్థం చేసుకునేవారు ఎవరైనా ఉన్నారా అని అనుకుంటున్నావా మీ రాత్రి? I have good news for you. మనము సేవించే దేవుడు ఆయన చూచే దేవుడు. మనము సేవించే దేవుడు మాట్లాడే దేవుడు. మనము సేవించే దేవుడు చూచే దేవుడే కాకుండా, మాట్లాడే దేవుడే కాకుండా ఆయన దిగి వచ్చే దేవుడు. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగా. ఈ రాత్రి ఎవరైనా మీకు డౌట్, ఈ రాత్రి నా ప్రార్థన ఆలకించబడుతుందా, నా కష్టకాలము సమాప్తమవుతుందా, దుఃఖ దినములు సమాప్తమవుతాయా అని మీరు సందేహిస్తూ ఉంటే వారికి శుభవార్త. దేవుని సన్నిధిలో నువ్వు వచ్చినట్లయితే, దేవుని సన్నిధిలో ఆయన రావాలనే ఆశతో నీ హృదయాంతరంగంలో నుంచి నువ్వు దేవుని సన్నిధిలోకి వచ్చినట్లయితే ఆయన నిన్ను కాపాడే దేవుడు, ఆయన కాపాడి ఉత్తరం ఇచ్చే దేవుడు. God, not only God's presence, he will come and protect you. Number 2, number 3, మూడో చెప్తాను చూడండి, 5వ వచనం. అమ్మ, కాగా మీరు జాగ్రత్తగా వినండి, కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల, చాలమ్మా. సమస్త భూమియు. మొట్టమొదటి ఏంటి, మనము ఈ సంవత్సరం దేవుణ్ణి అడగవలసింది ఏం చేయాలా? ప్రభువా నీ సన్నిధి నాకు కావాలి. గాడ్స్ ప్రెజెన్స్, నీ సన్నిధి కావాలయ్యా. అలనాడు ఇశ్రాయేలుకు ఏ రీతిగా నీ సన్నిధి ప్రసాదించావు, మేఘ స్తంభము వలె వారిని కాపాడి బంధకముల్లో నుంచి, నిస్పృహ నిరాశ కన్నీరులోంచి ఏ రీతిగా ఆ బంధకముల్లోంచి ఐగుప్తుల్లోంచి బయటికి తీసుకొచ్చావో, నీ సన్నిధి నాకు కావాలయ్యా. నెంబర్ 1. నెంబర్ 2, నీ సన్నిధితో పాటు నీ కాపుదల నాకు కావాలయ్యా. గద్ద ఏ రీతిగా గద్ద రెక్కల మీద నువ్వెత్తి ఏ రీతిగా కాపాడే దేవుడువో, నన్ను అపాయం నుంచి కాపాడే దేవుడు, నన్ను అనారోగ్యం నుంచి కాపాడే దేవుడు, నా కన్నీరులోంచి నువ్వు లేవనెత్తే దేవుడు, నీ కాపుదల నాకు కావాలి. నెంబర్ 2. నెంబర్ 3, రెండవదిగా ఇక్కడ మనం చూసినట్లయితే అక్కడ 6వ వచనంలో సమస్త భూమి నాదే కదా, సమస్త, ఎవ్రీథింగ్ బిలాంగ్స్ టు మీ, సమస్త భూమి నాదే కదా. దానికి పేరు పెడుతున్నాను, మూడో పేరు దేవుని సదుపాయము, గాడ్స్ ప్రొవిజన్, దేవుని సదుపాయం. ఆయన చెప్తున్న మాట, కాగా మీరు నా మాట జాగ్రత్త వినాలి అమ్మ, కాగా మీరు నా మాట శ్రద్ధగా, ఏదో ఇష్టం వచ్చినట్టు కాదు, మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల జనులలో అవుదురు. ఎందుకు అనగా సమస్తం భూమి నాదే కదా. మీరు చేయవలసిన పని నేను ముగిస్తున్నాను. ఆయన చెప్తున్న మాట, నా మాట జాగ్రత్త వినాలి. కాగా మీరు నా మాట, కాగా అండర్లైన్ చేసుకోండి, కాగా అక్కడ ఇంగ్లీష్లో ఉంది and you shall be a kingdom if you will attend. Now therefore if you will indeed, if కాగా, కాగా ఏమనుంది, కాగా మీరు నా మాట శ్రద్ధగా విని, అంటే కాగా అంటే మీరు అక్కడ క్వశ్చన్ మార్క్ అనమాట అడుగుతున్నారు. కాగా మీరు నా మాట శ్రద్ధగా వినిన ఎడల నా సన్నిధి మీతో ఉంటుంది. వింటున్నారు కదా, నా సన్నిధి మీతో ఉంటుంది. రెండోది నా కాపుదల మీతో ఉంటుంది. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనలను అనుసరించినట్లయితే మీకు సమస్తము సమకూర్చే దేవుడను. హల్లెలూయా. ఎటువంటి అవసరత ఉందో నాకు తెలియదు. సంఘముగా ఏ అవసరత ఉందో, భార్యగా నీ కుటుంబ జీవితంలో ఏ అవసరత ఉందో, చెల్లెమ్మ ప్రియ తమ్ముడు నీ విద్యలో నీ ఉద్యోగంలో ఏ అవసరత ఉందో నాకైతే తెలియదు. కానీ కాగా ఆయన మాటను వినిన ఎడల, ఆయన నిబంధనను శ్రద్ధగా అనుసరించిన నాడు నేను నీకు సదుపాయం ఇచ్చే దేవుడు, సమస్తము సమకూర్చే దేవుడును. ఎందుకు అనగా అక్కడ 6వ వచనంలో రాయబడిన మాట, సమస్త భూమి నాదే, ఎవ్రీథింగ్ బిలాంగ్స్ టు మీ. శక్తివంతమైన దేవుడు, ఆయన పేరు యెహోవా రాఫా.
ఆయన పేరు యెహోవా షలోం. ఆయన నీకు శాంతి కావాలా? ఆయన పేరు యెహోవా షలోం. నీకు స్వస్థత కావాలా? ఆయన పేరు యెహోవా రాఫా. నీకు ఏదైనా అవసరం ఉందా? ఆయన యెహోవా జాయిరే అనే దేవుడు నీకు తోడై ఉండాలని ఆశపడుతున్నాడు. నువ్వు చేయవలసిన పని అక్కడ ఎంతో క్లియర్గా రాయబడిన మాట, మీరు నా మాట శ్రద్ధగా విని, అనగా దేవుని వాక్యము ప్రచురించబడుతుండగా దేవుని మాట, దేవుని వాక్యము మీరు విని, ఏ రీతిగా వినాలి? శ్రద్ధగా మీరు విని, వినిన వాక్యము నిబంధనలను మీరు అనుసరించినట్లయితే అప్పుడు మీ హృదయ కోరికలను తీర్చే దేవుడును. ఫిలిప్పీ 4:19లో మనం చూసినట్లయితే ఆయన మహదైశ్వర్యము చొప్పున సమస్తము సమకూర్చే దేవుడు. ఆయన ఎవరు మహదైశ్వర్యము? దేవుని మహదైశ్వర్యం. In God's abundance grace, in His riches and in His glory, He will fulfill all your need. ఈ రాత్రి ఏ అవసరత ఉందో నాకు తెలియదు, ఎటువంటి అవసరతతో నువ్వు ఈ కూటానికి వచ్చావో నాకు తెలియదు, నీ హృదయము ఏ రీతిగా ఉందో నాకు తెలియదు, నీ కుటుంబ పరిస్థితి ఏ రీతిగా ఉందో నాకు తెలియదు, లేకపోతే నీ మనస్సు ఎంత భారంగా, లేకపోతే నీ హృదయంలో ఎంత అలజడ, నీ హృదయంలో ఎంత వేదన, నీ హృదయంలో ఎంత బాధ ఉందో నాకు తెలియదు. కానీ సమస్తము సమకూర్చే దేవుడు, ఆయన పేరు యేసు ప్రభు. ఈ రాత్రి ఆయన చెప్తున్న మాట, సమస్తము, సమస్త భూమి నాదే, కాబట్టి నీకు ఏ అవసరత ఉన్నా సరే ప్రతి అవసరతను తీర్చే దేవుడు. వినుట వలన ఏం వినాలి? జబర్దస్తా ఏం వినాలి? చెప్పండి, చెప్పండమ్మా. అంటే సీరియస్, నేను మిమ్మల్ని ఏదో క్వశ్చన్ సీరియస్గా చేస్తలేదు, అడుగుతున్నాను. ఏం వినాలి? అది దేవుని మాట. జబర్దస్తులు ఆ దస్తులు ఈ దస్తులు కాదు. ఎందుకు నవ్వుతున్నామో, ఎందుకు దేని విశ్వసిస్తున్నామో, దేని వెనకాల వెంబడిస్తున్నామో తెలియని ఆ పరిస్థితుల్లో మనం ఏదో గుడ్డెత్తి చేలో పడినట్టు వెళ్ళిపోతూ ఉంటాం అన్నమాట వెనకాల. దేవుని వాక్యము దేవుని సేవకుడుగా, అన్నగా, దేవుని సేవకుడుగా, ఆధ్యాత్మిక అన్నగా చెప్తున్న మాట, వినుట వలన ఏం వినాలి? దేవుని వాక్యము వినుట వలన విశ్వాసం, నీ అంతరంగంలో విశ్వాసము కలుగు. Faith comes by hearing the word of God. If you hear the word of God, God's presence will be there. If you hear the word of God, God's provision will be there. If you hear the word of God, God's protection will be there. దేవుని వాక్యము విశ్వాసముతో నువ్వు విన యెడల ఆయన సన్నిధి నీకు అనుగ్రహించబడుతుంది. నువ్వు విశ్వాసముతో దేవుని వాక్యాన్ని నువ్వు రిసీవ్ చేసుకున్నప్పుడు దేవుని కాపుదల నీలో ఉంటుంది. విన్న వాక్యం పట్ల నువ్వు విశ్వాసం ఉంచిన యెడల నీకు సమస్తము సమకూర్చబడుతుంది. 4 చూడండి, పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. నీవు ఇశ్రాయేలీలతో, జాగ్రత్త వినాలి, మీరు ఇశ్రాయేలీలతో చెప్పవలసిన మాట మోషే వచ్చి ప్రజల పెద్దలను పిలిచి యెహోవా తనకు ఆజ్ఞాపించిన ఆ మాటలన్నీ వారి ఎదుటితో తెలియపరచెను. అందుకు ప్రజలందరూ యెహోవా చెప్పినదంతయు చేసెదమని వారితో ఉత్తరమిచ్చిరి. అప్పుడు మోషే తిరిగి వెళ్ళి ప్రజల మాటలను, ఇక్కడ చూడండి, అక్కడ ఆయన చెప్తున్న మాట, అందరూ ప్రజలందరూ యెహోవా చెప్పినదంతయు చేసేదమని యెహోవాకు ఉత్తరం ఇచ్చారని. అప్పుడు మోషే తిరిగి వెళ్ళి ప్రజల మాటలు యెహోవాకు చెప్పాను. ఈ రాత్రి మీరు చేయబోయే వాగ్దానము, ఈ రాత్రి మీరు తీసుకుపోయే నిర్ణయము దేవుని సేవకులుగా యెహోవాకి, దేవుని సేవకులుగా ప్రభువుకి చెప్పబోతున్నాము. ప్రభువా ఫలానా ఫలానా చెల్లి, ప్రభువా ఫలానా ఫలానా సేవకుడు, ప్రభువా ఫలానా తల్లి, ఫలానా తండ్రి, ప్రభువా ఈ రాత్రి నిర్ణయం తీసుకున్నారు, ప్రభువా వారిని కనికరించు నాయన అని చెప్పబోతున్నాము. చెప్పిన తర్వాత చదువు తల్లి. యెహోవా మోషేతో, ఇదిగో నేను నీతో మాట్లాడినప్పుడు ప్రజలు విని నిరంతరము నీ యందు నమ్మిక ఉంచినట్లు నేను మీ యొద్దకు వచ్చేదను. పేరు పెట్టేస్తున్నాను. మనకు కావలసినది నెంబర్ 1 దేవుని, నెంబర్ 2, నెంబర్ 3. ఎప్పుడైతే ప్రజలు మోషే వెళ్ళి దేవునికి చెప్పాడో, యెహోవా దేవుడు అంటున్నాడు, అమ్మ యెహోవా దేవుడు 9వ వచనము, యెహోవా మోషేతో, ఇదిగో నేను నీతో ప్రజలు విని నిరంతరము నీ యందు నమ్మకముంచినట్లు ఎక్కడికి మీ మధ్యలో నేను వచ్చేదనని చెప్పను. అమ్మ 11వ వచనము, మూడవ నాటికి సిద్ధము. అది దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చూడండి, సీనాయి పర్వతంతో ప్రారంభమైంది, సీనాయి పర్వతంతో ముగిస్తుంది. మోషే సీనాయి పర్వతం దగ్గరికి వెళ్ళాడు. సీనాయి పర్వతం దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్న మోషే, దేవుని సన్నిధిలో మాట్లాడిన మోషే, ప్రభువా నాయనా నీ సన్నిధి నాకు కావాలయ్యా అంటే యెహోవా దేవుడు చెప్పిన మాట, నువ్వు నా సన్నిధిలోకి వచ్చావు కాబట్టి నేను ప్రజలను కాపాడే దేవుడును, వారికి సదుపాయం ఇచ్చే దేవుడును, వారు నా సన్నిధితో పాటు వారికి నా కాపుదలు ఇచ్చేదను, నా కాపుదలతో పాటు వారికి సమస్తము సమకూర్చేదను అంటూ నాలుగోదిగా ఆయన దేవుని వాగ్దానము.
దేవుని వాగ్దానం. God's presence number 1, number 2 God's protection, number 3 God's provision. దేవుని సన్నిధి, దేవుని కాపుదల, దేవుని సదుపాయము. నాలుగోగా దేవుని వాగ్దానము. ఏమని వాగ్దానం ఇస్తున్నాడు? ఏమని 11వ వచనంలో ఏమని వాగ్దానం ఇస్తున్నాడు? నేను సీనాయి పర్వతము మీదకు దిగి, దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రి ప్రభు దిగి వచ్చును గాక, పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చును గాక. ఎందుకు అనగా నీవు దేవునితో దేవుని సన్నిధిలో సమయం గడపాలని నీ హృదయంలో కోరుకున్ననాడు ఆయన నీకు నీ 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 ఆయన సన్నిధితో పాటు ఆయన కాపుదల నీకు ఇచ్చే దేవుడు. ఆయన కాపుదలతో పాటు నీకు ఏ అవసరత ఉన్నా ప్రతి అవసరతను తీర్చే దేవుడు. అవసరతతో పాటు అక్కడ వదిలేస్తే అక్కడ ఆ రీతిగా మనం వదిలిపెట్టే దేవుడు కాదు. నా సన్నిధి ఇచ్చాను కదా, నా కాపుదలు ఇచ్చాను కదా, నీకు సదుపాయం ఇచ్చాను కదా అని వదిలిపెట్టే దేవుడు కాదు. అందుకని దేవుని వాక్యంలో ఉంది, నేను నిన్ను విడువను, నేను నిన్ను విడబాయను. తల్లి కన్న తల్లి అయినా మర్చును కానీ నేను నిన్ను విడవను కాదు. కన్న తల్లులు చాలామంది ఉన్నారు ఇక్కడ. తల్లులు, కన్న తల్లి ఎంత డీప్ మాట, నాకు సమయం లేదు కానీ కన్న తల్లి అయినా మరుచును కానీ నేను కాదు. కన్న తల్లులు ఎవరన్నా బిడ్డలు మర్చిపోతారా? వాళ్ళైనా మరుస్తారేమో కానీ అలసిపోయి, లేకపోతే ఏదన్నా అలసిపోయి కష్టం నష్టం ఇరుకులు ఇబ్బందులు ఒక క్షణానికి అలాగ మర్చిపోతారేమో కానీ ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. దేవుడిస్తున్న వాగ్దానం ఈ రాత్రి ఆఖరి మాట, దేవుడిస్తున్న వాగ్దానం. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. నీ బంధకముల నుంచి విముక్తి చేయగల దేవుడు, వాగ్దానం ఇచ్చిన దేవుడు. నీ బంధకముల్లో నుంచి విమోచించే దేవుడను నేనే. నీకు శాంతి సమాధానం ఇచ్చే దేవుడను నేనే. నిన్ను పాపములో నుంచి కాపాడే దేవుడను నేనే. నిన్ను ఎటువంటి ఆపదల్లో నుంచి నిన్ను కాపాడి సంరక్షించే దేవుడను నేనే. నీకు ఎటువంటి అవసరత ఉన్నప్పటికీ కూడా ప్రతి అవసరతను తీర్చే దేవుడను నేనే. ఈ రాత్రి దేవుడు అడుగుతున్న మాట, నువ్వు చేయవలసింది ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన చెప్పిన మాట శ్రద్ధగా విని ఆయన నిబంధనలను అనుసరించినట్లయితే ప్రభువారు చెప్తున్న మాట, నేను ఈ రాత్రి సీనాయి పర్వతం మీద ఏ రీతిగా దిగి వచ్చానో ఈ రాత్రి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నిన్ను దర్శించాలని ఆశపడుతున్నా. అక్కడ 10వ వచనంలో అమ్మ నేడును పరిశుద్ధపరచుము, వారి బట్టలు ఉతుకుకొని, అది చాలు తల్లి. అంటే వీళ్ళు ఆ ఎడారిలో 40 సంవత్సరాలు తిరుగుతూ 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 మట్టి ధూళి అంతా ఉన్నప్పుడు ఆయన చెప్తున్న మాట, యెహోవా దేవుడు చెప్తున్న మాట, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొని మీ బట్టలు ఉతుక్కోవాలి.
మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోవాలి అనగా ఈ రాత్రి నీ పాపమును విడిచిపెట్టాలి. నీ బట్టలు ఉతుక్కోవాలి అనగా నీ పాప జీవితాన్ని ఆయన సిలువలో కార్చిన రక్తంలో ఉతుక్కోవాలి. ఈరోజు ప్రభువా, నా జీవితంలో మాలిన్యం ఉన్నది ప్రభువా, నా జీవితంలో వ్యభిచారం ఉన్నది. నేను సంఘ పెద్దనే కానీ ప్రభువా నేను వ్యభిచారిగా జీవిస్తున్నాను ప్రభువా. నేను సంఘములో పాటలు పాడుతున్నాను, వాక్యం చెప్తున్నాను ప్రభువా, దేవుని ఆరాధిస్తున్నాను, కానీ నా జీవితంలో పాపం ఉన్నది నాయన. నాయన ఉండకూడని అలవాటు నా జీవితంలో ఉంది. చుట్టా బీడి సిగరెట్ తాగేస్తున్నాను, కానీ ఇదే పెదవులతో దేవుణ్ణి ఆరాధిస్తున్నాను, ఇదే పెదవులతో దేవుణ్ణి దూషిస్తున్నాను ప్రభువా. ఇదే చేతులు దేవునికి వైపు లేపుతున్నాను, కానీ ఇదే చేతులు భార్య కొట్టేస్తానికి లెగిసిపోతున్నాయి ప్రభువా. ఇదే చేతులు పట్టుకోకూడని పదార్థాలు నాయన, సారాయిపుడి, బీర్లు, విస్కీలు పట్టుకుంటున్నాను ప్రభువా. నన్ను క్షమించు నాయన, ఈ రాత్రి నన్ను క్షమించు, నన్ను శుద్ధిపరచు ప్రభువా. నా బట్టలు ఏ రీతిగా ఉతుక్కోమని నువ్వు చెప్పావో ప్రభువా, నా పాప జీవితాన్ని ఈ రాత్రి నేను ఉతుక్కోవాలని ఆశపడుతున్నాను. ఎందుకనగా ఈ రాత్రి నువ్వు దిగి వచ్చే దేవుడు, నీ సన్నిధితో నన్ను దర్శించే దేవుడు నాయన. ఈ 2024 సంవత్సరంలో I need your promise in 2024. Lord please come, please come. నువ్వు అడిగినట్లయితే ప్రభువారు చెప్తున్న మాట, ప్రభువారు చెప్తున్న రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 9-10 వచనం, అది ఏమనగా యేసు ప్రభు అని నీ నోటితో నువ్వు ఒప్పుకుని ఎడల దేవుని మృతుల్లో నుంచి ఆయన లేపెనని హృదయమునందు నువ్వు విశ్వసించిన ఎడల నువ్వు రక్షింప. Simple. If you confess with your mouth and believe in your heart that God has raised him from the dead, you will be saved. నువ్వు రక్షింపబడదు. ఈ రాత్రి నువ్వు రక్షింపబడాలని మా హృదయాభిలాష. ఈ రాత్రి నీ పాప జీవితాన్ని నువ్వు శుద్ధపరచుకోవాలని, నీ పాప జీవితాన్ని రక్తం ఆయన సిలువలో కార్చిన రక్తంలో నువ్వు ఉతుక్కోవాలని, నీ పాప జీవితాన్ని శుద్ధిపరచుకోవాలని మా హృదయాభిలాష. ఎందుకో తెలుసా? నువ్వు అనుకుంటున్నావేమో, అయ్యా బాబు స్పర్జన్ నా పాప జీవితం ఎంతో ఘోర పాపిని నేను అని అనుకుంటున్నావేమో. అన్నా నేను చాలా దూరం వెళ్ళిపోయానన్నా దేవునికి, నేను వేషధార జీవితం జీవిస్తున్నానన్నా, అయ్యగారు నేను దేవుడు నన్ను క్షమించగలడా అని అనుకుంటున్నావేమో. ఈ రాత్రి ప్రభువారు చెప్పే మాట యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7, 8, 9 వచనాలు. అమ్మా, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల అన్యోన్య సహవాసము కలుగును. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి, జాగ్రత్త వినాలి, ఒకటి కాదు, ప్రతి పాపము నుండి నిన్ను పవిత్రులుగా చేయను. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. పవిత్రులుగా చేయను. God will cleanse you. He will remove all unrighteousness because his blood will cleanse you from every sin. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 20 వచనంలో ఉన్నమాట, హృదయ ఆ తలుపునొద్ద ప్రభువారు నిలబడి తడుతున్నాడు. ఇదిగో నే తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను, నా మాట జాగ్రత్త వినాలి, నీవు ఏ ఏ ఏ వ్యక్తి అయినా, ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నా, ఎటువంటి పాప జీవితంలో నువ్వు ఉన్నా, ఎంత దూరం వెళ్ళిపోయినప్పటికీ కూడా, నువ్వు ఎటువంటి వ్యక్తి, ఎటువంటి జాతి మతానికి చెందిన వ్యక్తివైనా సరే, ప్రభువారు అన్నమాట, నువ్వు ఎటువంటి వ్యక్తివైనా నా స్వరము విని తలుపు తీసిన ఎడల, అది చాలమ్మా తలుపు, నీ హృదయం అనేది తలుపు ఈ రాత్రి నువ్వు తెరిచిన ఎడల, నువ్వున్న పరిస్థితుల్లో నువ్వు నీ హృదయం అనేది తలుపు తెరిచిన ఎడల ఆయన రావాలని ఇష్టపడుతున్నాడు. ఎందుకనగా ఆయన నీకు ఆయన సన్నిధి ఇయ్యాలని ఇష్టపడుతున్నాడు, ఆయన కాపుదలనికి ఇయ్యాలని ఆశపడుతున్నాడు, ఆయన సదుపాయమునికి ఇయ్యాలని ఆశపడుతున్నాడు, చివరిగా ఆయన వాగ్దానము ఇయ్యాలని ఆశపడుతున్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా నాతో మాట్లాడు నాయన. ప్రభువా నీ వాక్యము శ్రద్ధగా నీ వాక్యము వినే హృదయాన్ని నాకు దయచేయి ప్రభువా. ప్రభువా మోషే వలె నీ సన్నిధి అనుభవించే కృపను నాకు దయచేయి ప్రభువా. నాయన గెద్ద రెక్కల మీద ఏ రీతిగా నన్ను కాపాడవో నాయనా నీ కాపుదల నాకు కావాలయ్యా. ప్రభువా నీ సన్నిధి నాకు కావాలయ్యా. ప్రభువా నాకు ఈ అవసరత ఉంది, నా హృదయంలో ఈ అవసరత, నా కుటుంబంలో ఈ అవసరత, నా బిడ్డల విషయంలో అవసరత, నా ఆరోగ్య విషయంలో అవసరత, నా సేవలో అవసరత ప్రభువా. నాయనా సమస్తము భూమి నీదేనయ్యా, నా అవసరతను తీర్చు ప్రభువా. ప్రభువా నీ వాగ్దానము కావాలి నాయన, నీ వాగ్దానము కావాలయ్యా. ఈ రాత్రి నీ వాగ్దానము కావాలయ్యా. ప్రభువా నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా. ఈ రాత్రి నీ వాగ్దానము నాకు కావాలి ప్రభువా. ప్రభువా నువ్వు నాకు వాగ్దానం ఇచ్చావు. అలనాడు ఇశ్రాయేలును కాపాడిన దేవుడు, అలనాడు ఇశ్రాయేలుకి నీ సన్నిధి ఇచ్చిన దేవుడు, అలనాడు ఇశ్రాయేలుకి సదుపాయం ఇచ్చిన దేవుడు, అలనాడు ఇశ్రాయేలుకి వాగ్దానం ఇచ్చిన దేవుడు. Tonight I need your promise. నీ వాగ్దానము నాకు కావాలి ప్రభువా అని నువ్వు అడిగినట్లయితే వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు.
ఎంత గొప్ప దేవుడివి తండ్రి, ఎంత గొప్ప దేవుడివి తండ్రి. మీ సన్నిధితో దీవిస్తానన్న గొప్ప దేవుడివి తండ్రి. ప్రభువా, మా సొంత వారు మమ్మల్ని పట్టించుకోకపోయినా మమ్మల్ని కాచి కాపాడుతానన్న గొప్ప దేవుడివి తండ్రి. ప్రభువా, మా అవసరాలు ఎవరు పట్టించుకోరు తండ్రి. మా జీవితాల్లో ప్రతీది మాకు అవసరాలు అక్కర్లను తీర్చే దేవుడివి తండ్రి.
ప్రవ్వా, మాట ఇచ్చి తప్పిపోయేవారు ఉన్నారు ప్రవ్వా, కానీ మాట ఇస్తే నెరవేర్చే దేవుడు మీరు ఉన్నారు తండ్రి. ప్రవ్వా, కార్యాలు చేసే దేవుడు నా దేవుడు సజీవుడు తండ్రి. ప్రవ్వా, మేము బాధ్యతగా జీవించే అనుభవంలోకి నడిపించండి తండ్రి. మా చూపులలో బాధ్యతను దయచేయండి ప్రవ్వా, మా మాటలలో బాధ్యతను దయచేయండి ప్రవ్వా, మా కుటుంబాల పట్ల బాధ్యతను దయచేయండి తండ్రి, మా వైవాహిక జీవితాల పట్ల బాధ్యతను దయచేయండి తండ్రి, మా ప్రవర్తనలలో బాధ్యతను దయచేయమని మేము వేడుకుంటున్నాము తండ్రి. వారి జీవితాల్లో అద్భుత కార్యాలు జరుగునుగాక తండ్రి, వారి కుటుంబాలు కట్టబడునుగాక తండ్రి, కూలిపోయిన జీవితాలు నిలబడునుగాక తండ్రి. ప్రవ్వా, వారి జీవితాలు అసాధ్యాన్ని సాధ్యపరచమని వేడుకుంటున్నాము తండ్రి. ప్రవ్వా, ఇంకా అనేక బిడ్డలు ఉన్నారు ప్రవ్వా, పంచుకోలేని బాధలున్నాయి తండ్రి, చెప్పుకోలేని బాధలున్నాయి తండ్రి, అర్థం చేసుకునే మనుషులు లేరు తండ్రి. కానీ ప్రవ్వా, మీరు మమ్మల్ని అర్థం చేసుకునే దేవుడు మీరు ఒక్కరే ప్రవ్వా. మా ఒంటరితనాన్ని తొలగించే దేవుడు మీరు ఒక్కరే ప్రవ్వా. మా నిస్సహాయ స్థితిలో మా తోడుండే దేవుడు తండ్రి. నిరీక్షణకి ఆధారం లేనప్పుడు మా తోడు నిలబడి వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు మీరు ఒక్కరే తండ్రి. ప్రవ్వా, ఈ కూడికను ప్రవ్వా మేము గొప్పవారము, మేము గొప్ప బోధన చేశామని కాదు, కానీ ప్రవ్వా మీరెంత గొప్ప దేవుడు అని తెలియజేయడానికి తండ్రి, మీరెంతో గొప్ప దేవుడివి తండ్రి. పరలోకాన్ని దిగి వచ్చి ప్రవ్వా మాలో ఉండటానికి, మాతో ఉండటానికి వచ్చిన గొప్ప దేవుడివి తండ్రి. ప్రవ్వా, ప్రతి బిడ్డ జీవితాల్లో ఉన్న కన్నీరు తుడవమని బ్రతిమలాడుతున్నాము తండ్రి. ప్రవ్వా, మీ వాగ్దానాన్ని నెరవేర్చమని బ్రతిమలాడుతున్నాము తండ్రి. ఏ బిడ్డలైతే బాధ్యతగా జీవిస్తున్నారో వారి జీవితాల్లో భయాన్ని తొలగించమని మేము వేడుకుంటున్నాము తండ్రి. ప్రవ్వా, మా భయాలలో ప్రవ్వా మీరు మా తోడై ఉండే దేవుడని ఆత్మీయ సత్యాన్ని గ్రహించే అనుభవంలోకి నడిపించండి ప్రవ్వా. ప్రవ్వా, మీరు అసాధ్యాన్ని సాధ్యపరచమని మేము వేడుకుంటున్నాము తండ్రి. మీ రెక్కల చాటున వారిని కాచి కాపాడు. తన సంవత్సరంలో అద్భుత కార్యాలు చేయమని మేము బ్రతిమలాడుతున్నాం. వారి కుటుంబంలో దేని కొరకైతే వారు ప్రార్థిస్తున్నారు, ఏ మనుషులైతే రక్షణ పొందాలని ప్రార్థిస్తున్నారో ప్రవ్వా, ఈ సంవత్సరం రక్షణ వారింటిని దర్శించునుగాక తండ్రి. ప్రవ్వా, ఎవరైతే వ్యసనాలు కలిగి ఉన్నారో ఈ సంవత్సరం వారి జీవితాల వ్యసనాలు మానుకొనుగాక తండ్రి. ఏ కుటుంబాలలో అయితే ప్రవ్వా మారాలాంటి పరిస్థితులు ఉన్నాయో ఆ కుటుంబంలో ఈ సంవత్సరం మధురంగా మారునుగాక, మధురంగా మారునుగాక. ప్రవ్వా, శత్రువులు తరుముతున్నా, గతము తరుముతున్నా, పాపము తరుముతున్నా ప్రవ్వా, వారి గత జీవితంలో వ్యసనాలు తరుముతున్నా యేసునామం అవన్నీ మునిగి పోవునుగాక తండ్రి.
ఏ విధంగా ప్రభా విశ్వాసంతో ప్రభా శిష్యులు సర్వలోకానికి సువార్త ప్రకటించారు ప్రభా, ఒక ఆదర్శంగా జీవించారు. అలాంటి ఆదర్శవంతమైన జీవితం, విశ్వాస జీవితం ఈ ప్రాంగణంలో ఉన్న ప్రతి బిడ్డ జీవించునుగాక తండ్రి. మీరు సహాయపడి బలపరచమని, ప్రతి కన్నీటికి మీరు జవాబివ్వమని ప్రవ్వా. మీరు కొనుగరు నిద్రపోవరు ప్రవ్వా. మాకు కష్టానికి జవాబిచ్చే దేవుడు, ఈ సర్వలోకాన్ని సృష్టించిన దేవుడు ప్రవ్వా. ఆ నమ్మకాన్ని ప్రతి బిడ్డ జీవితంలో అనుగ్రహించమని మేము వేడుకుంటూ, తిరిగి రానయున్న యేసుక్రీస్తు, పునరుత్థానుడైన యేసుక్రీస్తు, సార్వభౌముడైన యేసుక్రీస్తు, సర్వ సృష్టికర్త అయిన యేసుక్రీస్తు, నిన్ను విడువని ఎడబాయనైన యేసుక్రీస్తు, యుగ సమాప్తి వరకు నీ తోడున్నానన్న యేసుక్రీస్తు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే యేసుక్రీస్తు, మాట ఇచ్చి నిలబడే యేసుక్రీస్తు, మరణంపై విజయాన్ని పొందుకున్న యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakth Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు Bakht Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakht Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. May God bless you.